అంతెందుకు, అప్పుడప్పుడు బలహీన వర్గాలకు సంబంధించిన సమావేశాలు పెడితే ఈటెల రాజేందర్ను ముందర పెట్టి చూపిస్తుంటాడు, మా ఈటెల రాజేందర్ ఉన్నాడని. ఈటెల రాజేందర్ పరిస్థితి ఎట్లుంది అంటే అడకత్తెరలో పోక చెక్క కంటే అధ్వానంగా ఉంది. ఈనాడు ఈటెల రాజేందర్ ఆర్థిక మంత్రి, ముఖ్యమంత్రి గారు తన క్యాంపు కార్యాలయంలో ఐఏఎస్ అధికారులతో బడ్జెట్ పెట్టడానికి ఆర్థిక శాఖకు సంబంధించిన అందరు అధికారులతో సమావేశం పెడితే ఆ సమావేశంలో అందరు ఐఏఎస్ అధికారులు, ఆర్థిక శాఖ నిపుణులు ముఖ్యమంత్రి గారి క్యాంపు కార్యాలయంలో సమావేశం ఉంటే ఈటెల రాజేందర్కు పిలుపు రాలే. ఏమన్నా పిలవడంలో మర్చిపోయినరేమో, నా శాఖనే కదా, నా శాఖకు సంబంధించి అక్కడ సమావేశం ఉంది కదా అని క్యాంపు కార్యాలయానికి పోతే మన ఈటెల రాజేందర్ను సెక్యూరిటీ వాళ్ళు గేటు బయటనే నిలబెట్టిండ్రు. మీకు ఇంటర్వ్యూ లేదు, మిమ్మల్ని లోపలికి పంపించమని లేదని. సరే ఒక్కసారి కనుక్కోండి, నా శాఖకు సంబంధించిన ఐఏఎస్లు అందరూ ఉన్నారు, నేను లేకుండా రివ్యూ చేయడానికి లేదు కదా, నన్ను కూడా సమావేశానికి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా అనుమతిస్తారు, మీరు ఒకసారి కనుక్కోండి అంటే గంట సేపు గేటు బయటన కారులో ఈటెల రాజేందర్ను కూర్చోబెట్టి గంట తర్వాత నిన్ను పిలవలేదు, నిన్ను అవసరం ఉంటే మళ్ళీ పిలుస్తాం, నిన్ను ఇంటికి పొమ్మంటే ఎవరికి చెప్పుకోవాలనో దిక్కు తెలవక ఏడ్చుకుంటా ఈటెల రాజేందర్ ఇంటికి పోయిండు. ఇవాళ తెలంగాణలో గొప్పగా ఈటెల రాజేందర్ను బీసీ నాయకుడిగా చూపిస్తే, ఆర్థిక శాఖనిస్తే, ఆయన శాఖకు సంబంధించిన సమావేశానికి ఈటెల రాజేందర్ను గేటు బయట నించోబెట్టి ఒక హోంగార్డు వెనక్కి పంపిస్తుంటే ఈటెల రాజేందర్కి ఎవరికి చెప్పుకోవాలనో తెలియక తువ్వాల అడ్డం పెట్టుకొని ఎక్కి ఎక్కేసే పరిస్థితి రాష్ట్రంలో ఉందంటే బలహీన వర్గాల పరిస్థితి ఎట్లుందో, ఈటెల రాజేందర్ లాంటి వాళ్ళు బయటకు వస్తే గొప్ప గొప్ప మాటలు చెప్పేటోళ్ళు ఎంత బానిసలుగా కేసీఆర్ కాళ్ళ దగ్గర బతుకుతుండ్రో ఒక్కసారి ఆలోచన చేయండి.